ఈవెన్ అక్కడ ఉన్నటువంటి లేబర్లో కూడా ఫైనాన్షియల్గా పూర్ కాదు, మరీ పేదరికం కాదు వాళ్ళది, మినిమం ఓ మంచం కొనుక్కోగలిగినటువంటి వాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
దాంతో నష్టపోయింది ఎక్కువ. అది కూడా ముందుగా చెప్పుంటే ప్రభుత్వం తప్పేం కాదు, అప్పుడు పదివేలు ఇస్తే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ముందుగా చెప్పకపోవడం వల్ల ఒంటి మీద బట్టలతో సహా, ఓన్లీ ఒంటి మీద బట్టలే, అది కూడా ఆ నీళ్లలో నుంచి బయటకు వచ్చాక ఆ బట్టలు నాశనమే కదా.
హ్మ్. హ్మ్. అంతే అండి. అవును.
దాంతో అసలు ఒరిజినల్గా చెప్పాలంటే నిజమైన నరకం అనుభవిస్తున్నటువంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళకు ఇంకో పదివేల రూ పాతిక వేల రూపాయల పరిహారం ఇవ్వడం అనేది జెన్యూన్. సరే, ఏదో పదివేలు అన్నటువంటిది మామూలుగా ప్రభుత్వం లెక్క ఎట్లా ఉంటుందంటే మిగతా ఏరియాలో రెండు వేలు ఐదు వేలు ఇచ్చిన దాంతో పోల్చుకుంటే మేము పదివేలు ఎక్కువ ఇచ్చాం కదా అనిపిస్తుంది.
అవును. హ్మ్.
కానీ అక్కడ నష్టపోయిన దాంతో పోల్చుకుంటే ఇక్కడ నష్టం అన్నటువంటిది మినిమం యాభై వేలు, మ్యాక్సిమం పది లక్షలు పదిహేను లక్షల దాకా ఉంటుంది.
అదే గదా! హ్మ్.
అదే తేడా.
అవును. అవును. అంటే ప్రాంతాన్ని బట్టి, వరద నష్టాన్ని బట్టి, తీవ్రతను బట్టి కూడా అంచనా వేస్తారు కదా! ఇలాంటి సందర్భాల్లో. విజయవాడలో వచ్చిన విపత్తు ఆహ్, అంటే ఆహ్, పదివేలు అనేది ఓకే. ఆహ్, ప్రభుత్వానికి భారమే అయ్యుండొచ్చు గానీ, మామూలుగా ఒక సాధారణ బాధితులకు కూడా అది పెద్దగా అనిపించట్లేదు అనేది. ఆ పదివేలు అనేది.
కరెక్ట్. ఇక్కడ నేను చెప్తుంది అదే, మినిమం యాభై వేలు అనేది లేబర్ హౌసెస్లో జరిగిన నష్టం.
హ్మ్.
మధ్యతరగతికి ఇప్పుడు మినిమం ఓ ఫ్రిడ్జ్ ఉంటుంది, నాశనం అయిపోయింది.
అవును.